వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అను, ఏంటండి ఇప్పుడు ఎలా చెప్పండి, మీకు ఫోన్ కాల్ వచ్చింది కదా, నాకు చేశారు. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మన చెల్లెళ్ళకు మీ తమ్ముళ్లకు డౌట్ వస్తుంది, ఈ అమౌంట్ కోసం మనం అబద్ధపు పెళ్ళి చేసుకున్నామని అందరికీ తెలిసిపోతుంది, ఇప్పుడు ఎలా అండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఆర్య అయితే ఏం పర్లేదండి, మీరు ఎలాగో వైజాగ్లో పెద్ద ఈవెంట్ మీకు ఉందని మీ చెల్లెళ్ళకు చెప్పారు కదా, అదే కంటిన్యూ చేసి నేను ఈవెంట్ కోసం వైజాగ్ వెళ్తున్నానని చెప్పండి, నేను కూడా ఈవెంట్ కోసం వెళ్తున్నానని చెప్పి ఎలాగోలాగా మేనేజ్ చేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం, ఏం కాదులేండి మీరేం భయపడద్దు అని చెప్పి ఆర్య అనుకి చెప్తూ ఉంటే ఇక అను అయితే సరేనండి ఏదో మీ మీద నమ్మకంతో బయలుదేరుతున్నా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అక్కి ఫోన్లో ఎవరితోనో సీరియస్గా మాట్లాడుతూ ఉంటే ఇక అంతలో జెండే అక్కడికి వచ్చి ఏంటక్కి అలా అలా అందరి మీద సీరియస్ అవుతున్నావు, ఏంటి మ్యాటర్ చాలా సీరియస్గా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అక్కి ఏం లేదు ఫ్రెండ్, ఈవెంట్ ఆర్గనైజర్ని చేంజ్ చేద్దాం అనుకుంటున్నా, అక్కడ నేను ఏం అనుకున్నట్లుగా ఏం చేయడం లేదు, అందుకే అతన్ని తీసేసి వేరే వాళ్లకు అప్పగిద్దాం అనుకున్నా అని చెప్పి చెప్తూ ఉంటే ఇక జెండే అయితే అవునా అక్కి, అసలే నువ్వేమనుకుంటున్నావు, ఎవరు ఎవరికి ఇద్దాం అనుకుంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అక్కి అయితే అదే ఫ్రెండ్, మేము ఇండియాకి వచ్చినప్పుడు welcome party చేశారు కదా, అదే ఆ గౌరీ శంకర్లకు ఈ ఈవెంట్ పార్టీ ఇద్దామని అనుకుంటున్నా అని చెప్పి అక్కి అంటూ ఉంటే ఇక జెండే అలా నవ్వుతూ ఉంటాడు. ఇక అక్కి అయితే ఏంటి ఫ్రెండ్ అలా నవ్వుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జెండే అయితే ఏమీ లేదు అక్కి, ఈ దేవుడు ఆడే నాటకంలో ఎవరు ఎప్పుడు ఎలా కలుస్తారో, ఏ బంధాలు ఎప్పుడు దగ్గరవుతాయో అసలు ఏం అర్థం కావడం లేదు. ఆ దేవుడు ఎలా రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది, నువ్వు ఎలా అనుకుంటున్నావో అలాగే చేయక్కి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అంతలో అభయ్ రాకేష్ అక్కడికి వచ్చి ఏంటి ఫ్రెండ్ అక్కి ఇద్దరు చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉన్నారు, మళ్ళీ సర్ప్రైజ్ అంటున్నారేంటి అని చెప్పి చెప్తూ ఉంటే ఇక జెండే అయితే ఏమీ లేదు ఈ ఈవెంట్లో ఒక సర్ప్రైజ్ అని చెప్పి అనబోతూ ఉంటే ఇక రాకేష్ను చూసి ఈ విషయం వీడికి చెలి తెలిస్తే చాలా ప్రమాదం అని చెప్పి అంతటితో జెండే చెప్పకుండా ఆగిపోతాడు. అసలు ఏమీ లేదులే రాకేష్, ఏదో అక్కి ఈవెంట్ గురించి మాట్లాడుతుంటే వింటున్నా అని చెప్పి చెప్తూ ఉంటా చెప్తూ ఉంటాడు. ఇక రాకేష్ అయితే అక్కి ఎందుకు నీకు టెన్షన్, నువ్వు ఎందుకు రిస్క్ తీసుకుంటున్నావు, నేను ఉన్నాను కదా, నాకు తెలిసిన చాలామంది ఈవెంట్ ఆర్గనైజర్లు ఉన్నారు, వాళ్ళని కలిసి నేను మీకు ఎలా కావాలంటే అలా చేయమని చెప్తాను అని చెప్పి రాకేష్ చెప్తూ ఉంటే ఇక అక్కి అయితే చాలా కోపంగా నో thanks sir Rakesh, అయినా నీ నీ హెల్ప్ కావాలని నేను అడగలేదే, నాకు ఇలా అనవసరంగా నా మ్యాటర్లోకి ఇన్వాల్వ్ అయితే నాకు నచ్చదు అని చెప్పి అక్కి చాలా కోపంగా చెప్తూ ఉంటుంది. ఇక రాకేష్ మనసులో మీ అన్నయ్యతోనే నిన్ను తిట్టిస్తా, నాకు నా మీదే కోప్పడతావా అని చెప్పి మనసులో అనుకుంటూ అభయ్ ఒక్క నిమిషం నేను బయటికి వెళ్తాను, మీరు మాట్లాడుకోండి అని చెప్పి రాకేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అభయ్ కూడా అక్కి మీద కోప్పడుతూ, ఏంటి అక్కి అలా మాట్లాడుతున్నావేంటి, అసలు ఎందుకు నువ్వు ఇలా రాకేష్ అంటే ఇంత కోప్పడుతున్నావని చెప్పి అడుగుతూ ఉంటాడు. అక్కి రాకేష్ అంటే ఎందుకో నాకు ఇష్టం లేదు, అసలు ఆయన ప్రవర్తన అంటే నాకు నచ్చదు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక అంతలో జెండే, ఎందుకు అబ్బాయి అలా తిడుతున్నావు, ఏవి ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, తన అభిప్రాయం తనకు ఉండనివ్వు, ఎందుకు తనని తిడుతున్నావు అని చెప్పి జెండే చెప్తూ ఉంటాడు. ఇక అభయ్, లేదు ఫ్రెండ్ మీరు కూడా అంతే, నేను అబ్జర్వ్ చేస్తున్నాను, రాకేష్ అంటే కొంచెం కోపంగా తనని ఏదో ఒక నేరస్తుడిగా చూస్తున్నారు, నేను అన్నీ గమనిస్తూనే ఉన్నా, అయినా ఎందుకు నా ఫ్రెండ్ అంటే మీకు నచ్చట్లేదో ఎందుకో అని చెప్పి అభయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక జెండే, ఏం బాధపడకు అక్కి, అభయ్ కోపం కొంతసేపే, నీకు తెలుసు కదా, నీకు నచ్చింది నువ్వు చేయి అని చెప్పి జెండే కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రావణి సంధ్య చదువుకుంటూ ఉంటే అక్కి అను ఫోన్కి కాల్ చేస్తూ ఉంటుంది. ఇక శ్రావణి, అక్క స్నానం చేస్తుంది కదా ఫోన్ లిఫ్ట్ చేయి అని చెప్పి చెప్తూ ఉంటే సంధ్య, నేను చదువుకుంటున్నాను కదా నువ్వే వెళ్ళి లిఫ్ట్ చేయి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక శ్రావణి వచ్చి అను ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే, నేను ఆకాంక్షని మాట్లాడుతున్నాను, నేను ఒక బెస్ట్ కపుల్ కాంపిటీషన్ని ఆర్గానిక్ చేస్తున్నాను, నేను ఈ ఈవెంట్ని గౌరీ గారికి అప్పచెప్దామని కాల్ చేశాను అని చెప్పి చెప్తూ ఉంటే ఇక అంతలో అక్కడికి వచ్చి ఫోన్ లాక్కుంటూ ఉంటుంది. ఇక శ్రావణి అయితే ఏంటక్క ఏమైంది ఫోన్ అలా లాక్కున్నావేంటి అని చెప్పి చెప్తూ ఉంటే ఇక అను అయితే అక్కితో చెప్పండి ఎవరు మాట్లాడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను ఆకాంక్షని, గుర్తుపట్టారా, మేము ఇండియాకి వచ్చినప్పుడు మీరు welcome party arrange చేశారు కదా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అక్కి అటు ఇటు తిరుగుతూ మాట్లాడుతూ ఉంటే ఒక చైర్ తగలడంతో గట్టిగా అమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అది విని అను ఒక్కసారిగా ఎమోషనల్గా ఆ వాయిస్ అలానే వింటూ ఉంటుంది. ఇక అంతలో ఆర్య అక్కడికి వచ్చి ఫోన్ చేస్తే ఎవరైనా మాట్లాడాలి కానీ అలా మౌనవ్రతం చేస్తే ఎలా అని చెప్పి ఫోన్ లాక్కొని హలో అని చెప్పి ఆర్య అంటూ ఉంటాడు. ఇక అక్కి వాయిస్ని ఆర్య కూడా అలాగే ఎమోషనల్గా ఆ వాయిస్ అలాగే వింటూ ఉంటాడు. ఇక అది శ్రావణి చూసి ఏంటి వీళ్ళిద్దరికీ ఏమైంది, మాట్లాడకుండా ఇలా సైలెంట్గా ఉన్నారేంటి అని చెప్పి ఆర్య చేతుల్లో నుంచి ఫోన్ లాక్కొని హలో చెప్పండి అని చెప్పి శ్రావణి మాట్లాడుతూ ఉంటుంది. ఇక అక్కి అయితే ఏం లేదండి, ఈ welcome ఈ కపుల్ పార్టీ కూడా వీళ్ళే ఆర్గానిక్ చేస్తారేమో అని ఫోన్ చేశాను, అందుకోసం ఏ విషయం కనుక్కుందామని చెప్తారా అని చెప్పి అక్కి అడుగుతూ ఉంటే ఇక శ్రావణి అయ్యో కుదరదండి, మా అక్కకి పెద్ద ఈవెంట్ వైజాగ్లో వచ్చింది, ఆ ఈవెంట్ కోసం వైజాగ్కి బయలుదేరుతున్నారు అని చెప్పి శ్రావణి చెప్తూ ఉంటే ఇక అక్కి ఓ నా అలాగా, సరేనండి, ఈసారి ఎప్పుడైనా ఈవెంట్లో మీ ఏమైనా ఉంటే మీకు చెప్తాను, వెల్ ఆల్ the best చెప్పండి వాళ్ళకి అని చెప్పి అక్కి ఫోన్ పెట్టేస్తూ ఉంటుంది. ఇక శ్రావణి అయితే ఆర్యని అను ఇద్దరిని వీళ్ళు మీ ఇద్దరికి ఏమైంది అని చెప్పి గట్టిగా అరుస్తుంటే ఇద్దరు ఉలిక్కిపడి ఆహా ఏమీ లేదు అని చెప్పి ఇద్దరు పక్కకి వెళ్ళి ఏంటండి మనం ఇద్దరం కా కపిల్ కాంపిటీషన్కి వెళ్తున్నామని ఇద్దరు కంగారు పడుతూ ఏదో అయిపోతున్నాం. మీరు కంగారు పడి నన్ను కూడా కంగారు పెట్టేస్తున్నారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ విషయం ఎవరికి తెలియకూడదు అని చెప్పి ఆర్య అనుతో చెప్తూ ఉంటే ఇక అను ఎలాగండి మనం వైజాగ్కి వెళ్తున్నాం కదా, మనకి ఈవెంట్గా మనం ఈవెంట్ చేయాలని అక్కడి నుంచి ఫోన్ రావడం ఏంటి, అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి అను అంటూ ఉంటే ఇక ఆర్య అయితే అదేమీ లేదులేండి, ఏదో క్యాజువల్గా మనకి ఈవెంట్ ఇద్దామని కాల్ చేసి ఉంటారు, మీరేం టెన్షన్ పడకండి, మీరు కంగారు పడి నన్ను కంగారు పెట్టకండి అని చెప్పి ఆర్య అనుతో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు జెండే యాదగిరికి ఆర్య అనుల ఫోటో ఇచ్చి ఇలా చెప్తూ ఉంటాడు. ఇదిగో యాదగిరి, ఆర్య అనుల ఫోటోలు వాళ్ళకి ఇచ్చి ఇలా చెప్పు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక యాదగిరి అయితే సార్ ఈ ఫోటో చూస్తే వాళ్ళకు డౌట్ రాదా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక జెండే వాళ్ళు నిజమైన దంపతులు కాదు కదా, ఏదో ఫోటో అతన్ని మేనేజ్ చేసి గ్రాఫిక్లు ఇలా చేశాను అని చెప్పి నువ్వే చెప్పి మేనేజ్ చేయి అని చెప్పి జెండే చెప్తూ ఉంటాడు. ఇక యాదగిరి అవును సార్, వాళ్ళని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది, వాళ్ళకు ఇష్టం లేకపోయినా కూడా దంపతులాగా యాక్ట్ చేసి ఆ ప్రైజ్ మనీ కోసం తాపత్రయపడుతున్నారు. అప్ప గత జన్మలో కూడా తమ్ముళ్ళ కోసమే కష్టపడ్డాడు, ఇప్పుడు కూడా తమ్ముళ్ళు తన చెల్లెళ్ళ కోసమే కష్టపడుతున్నారు. ఏ జన్మలో అయినా వాళ్ళ కర్తవ్యం మర్చిపోలేదు అని చెప్పి యాదగిరి చెప్తూ ఉంటే ఇక జెండే అవును యాదగిరి, బంధుత్వాలు బంధాలకు అతిథిగా ఆర్యవర్ధన్ కుటుంబం చెప్పుకుంటుంది అని చెప్పి జెండే చెప్తూ ఉంటే ఇక యాదగిరి అయితే సరే సార్, ఈ సర్టిఫికేట్లు ఈ ఫోటో గౌరీ శంకర్లకు ఇచ్చి ఏమేం క్వశ్చన్స్ అన్నీ ఉంటాయో అన్నీ వాళ్ళకి వివరంగా చెప్తాను సార్ అని చెప్పి యాదగిరి వెళ్ళబోతూ ఉంటే ఇక జెండే ఒక్క నిమిషం యాదగిరి, ఈ ఈవెంట్లో అక్కికి అబ్బాయికి చిన్న గొడవ జరిగింది అని చెప్పి జరిగిందంతా చెప్తూ ఉంటాడు. ఆఫ్ కోర్స్ ఈ ఈవెంట్కి అబ్బాయి అక్కడికి రాకపోవచ్చు అని చెప్పి జెండే చెప్తూ ఉంటే ఇక యాదగిరి సార్ ఇదంతా రాకేష్ కావాలనే చేస్తున్నాడు అని చెప్పి నాకు అనిపిస్తుంది అని చెప్పి యాదగిరి చెప్తూ ఉంటే ఇక జెండే తను ఎంత చేసినా కూడా ఈ ఈవెంట్ అయిపోయేంత వరకు తర్వాత వాడి విషయం ఏదో ఒకటి తేల్చేసుకుని వాడు నా చేతుల్లోనే చస్తాడు అని చెప్పి జెండే చెప్తూ ఉంటాడు. ఇక యాదగిరి సరే సార్ చాలా జాగ్రత్తగా చూసుకోండి, నేను వెళ్ళి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మరోవైపు అను చెల్లెళ్ళు అను బట్టలన్నీ సర్దుతూ ఇలా చెప్తూ ఉంటారు. అక్క చాలా జాగ్రత్తగా వెళ్ళు, ఈవెంట్ బాగా చేయి అని చెప్పి చెప్తూ ఉంటే ఇక అను మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, అసలే నేను ఇంట్లో లేనని మీరు ఇష్టంగా మీరు ఇష్టం వచ్చినట్లుగా ఉండకండి అని చెప్పి తలుపులు బాగా వేసుకోండి అని చెప్పి అను చెల్లెలకు జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆర్య కూడా తమ్ముళ్ళు ఆర్య బట్టలన్నీ సర్దుతూ చెప్తూ ఉంటారు. ఇక అంతలో యాదగిరి అక్కడికి వస్తూ ఉంటే ఆర్య అను ఇద్దరు బాబాయ్ ఒక్క నిమిషం బయటే ఉండండి, మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం, ఇదంతా వాళ్ళు వింటే చాలా అనుమానాలు వస్తాయి, ముందే అయినా ఇంత లేట్ ఎందుకు వచ్చారు బాబాయ్, మనం కరెక్ట్ టయానికి ట్రైన్కి వెళ్తామని వాళ్ళకు చెప్పాం. ఇప్పుడు వెళ్ళకపోతే మా వాళ్లకు లేనిపోని డౌట్లు వస్తాయి అని చెప్పి ఆర్య అను ఇద్దరు చెప్తూ ఉంటారు. ఇక యాదగిరి ఈ సర్టిఫికేట్లు తీసుకురావటానికే వెళ్ళాను, ఇదిగోండి మీకు కావాల్సిన సర్టిఫికేట్, డేటు, టైము అన్నీ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, ఒక్క సంవత్సరం మారింది అంతే అని చెప్పి యాదగిరి చెప్తూ ఉంటే ఇక అను అయితే అదేంటి మాకు ఇంతకు ముందే పెళ్ళయింది అన్నట్లుగా మాట్లాడుతున్నారేంటి అని చెప్పి చెప్తూ ఉంటే ఇక యాదగిరి అయితే అదేమీ లేదండి, కరెక్ట్గా గుర్తు పెట్టుకుంటారని అలా చెప్తున్నా అంతే అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక ఆర్య అయితే అదెలా మర్చిపోతాం బాబాయ్ గారు, ఆ తేదీ మాకు చాలా గుర్తుంది, ఆగస్టు ఇరవై రెండో తేదీ అని చెప్పి చెప్తూ ఉంటే ఆ యాదగిరి ఒక్కసారిగా అలా షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇక అను కూడా అదెలా మర్చిపోతాం బాబాయ్ గారు, శుక్రవారం దశమి రోజు పెద్దల అందరి ముందు మా పెళ్లి జరిగింది అని చెప్పి అను చెప్పగానే ఇక యాదగిరి మీ పెళ్లి రోజు మీరే ఎలా మర్చిపోతారు అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంటి బాబాయ్ అలా అనేసావని చెప్పి అడుగుతూ ఉంటారు ఇద్దరు. ఇక యాదగిరి అయితే అదేమీ లేదు, తొందరగా పడ పదండి టైం అవుతుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆర్య ఇప్పుడు మనకు ఫోటో ఒక్కటి లేదు కదా, మనం ఇద్దరం వెళ్ళి ఫోటోషాపులో దండలు మార్చుకొని ఒక ఫోటో తీపించుకొస్తే అన్నీ క్లారిటీగా ఉంటాయని చెప్పి ఆర్య చెప్తూ ఉంటే ఇక అను చాలా కోపంగా అదేంటి ఇప్పుడు నేను మీ వెంట వచ్చి దండలు మార్చుకొని మీతో తాళి కూడా కట్టించుకోవాలా అని చెప్పి అను అంటూ ఉంటుంది. ఇక ఆర్య అయితే మీరు ఏది చెప్పినా కూడా భూతద్దంలోనే చూస్తారు అని చెప్పి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇక యాదగిరి అయితే సార్ మేడం మీరిద్దరు గొడవ పడకండి, ఆ ఫోటో కూడా నేను తీసుకొచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటే ఇక ఆర్య అను ఇద్దరు చాలా ఆశ్చర్యంగా అదేంటి మా ఫోటో మీరు తీసుకొని వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటారు.